ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు 10వ వారం మీకోసం మేము పేషెంట్ డాక్టర్ ఇంటరాక్షన్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పేషెంట్లకు హాస్పిటల్ నియమావళి గురించి సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వతహాగా ఎముకల కీళ్ల విభాగం నిపుణులైన సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ఎస్వి రమణ పేషెంట్లు మరియు వారి బంధువులకు జీవన శైలి మార్పులు, ఎక్సర్సైజ్, వాటి వల్ల కలుగు ప్రయోజనాలు, సరైన శారీరక శ్రమ లేకపోవడం వలన వస్తున్న సమస్యలు, మోకీలు ఆరోగ్యము మరియు మోకాలు సమస్యలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఒకవేళ మోకాలు సమస్య వస్తే అందుబాటులో ఉన్న చికిత్స వివరాలను తెలియజేశారు. అదేవిధంగా అతి త్వరలో ప్రభుత్వ సమగ్ర వైద్యశాలను నేషనల్ ఎక్సర్సైజ్ దినోత్సవం సందర్భంగా మోకాలు మార్పిడి శస్త్రచికిత్సలు రాబో 2 నెలల్లో ప్రారంభించే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు.
ఎందుకు చెప్తున్నానంటే ఈ బాడీలో 3 కోట్ల బాడీకి ఏం పోయాలి? మజ్జిగ కానీ, పాలు కానీ, పెరుగు కానీ, ఆకుకూరలు కానీ, కూరగాయలు కానీ ఇవ్వాలి. దానికి ఈ శరీరం పిచ్చి పిచ్చివన్నీ ఇస్తున్నాము, గుట్కాలని, పాన్ పరాగులని. నువ్వు సంపాదించేది రోజుకు 500, దాంట్లో ఖర్చు 600. ఏం బతుకుతారు పెళ్ళం పిల్లలు? సరే అది వదిలేస్తే నీ శరీరానికి ఏం పెట్టాలో అదే పెట్టాలి. సో మోకాళ్ళు ఎందుకు పాడైపోతుంది? దీనివల్ల పాడైపోతుంది. ఒత్తిడి, తినకూడనివి తినటము, శరీరంలో ఈ ఫ్రీ రాడికల్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఏవి? పాన్ పరాగులు, గుట్కాలు, థమ్సప్లు, ఇవన్నీ కూడా శరీరానికి పనిచేయవు. అవి ఆ క్షణంలో బాగుంటాయి. పొద్దుగూకులు అవి తీసుకుంటే శరీరం పాడైపోతుంది. ఫ్రీ రాడికల్స్ వస్తాయి శరీరంలో. ఫ్రీ రాడికల్స్ పోయి జాయింట్ని, కళ్ళని, ఇప్పుడు చూసారా శుక్లాలు కూడా 40 ఏళ్ళకి శుక్లాలు వస్తున్నాయి, కళ్ళు కూడా పాడైపోతున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే మరి మీరు చేసే పనుల వల్ల వస్తాయి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తాం ఇది? అందుకని మీరు చక్కగా అందరూ హ్యాపీగా, హాయిగా, ఆనందంగా నడుస్తూ, ఇప్పుడు చూడండి కొంతమంది, ఇప్పుడు ఏమన్నాడు ఒక పెద్ద మహానుభావుడు, ఏమన్నాడు చెప్పండి? ఆకులు మేసే మేకలు కొండలు ఎక్కుతున్నాయి, మేకను మేసే మనిషి మంచం ఎక్కుతున్నాడు. అర్థమైందా? మేకనే కాదు ఏదైనా కానీ, అంటే నువ్వు ఏ పని చేయాలో ఆ పనే చేయాలి, నోటికి ఆ పనే అప్పచెప్పాలి. అంటే మనము ఆకుకూరలు, కూరగాయలు, పాలు, పెరుగు, మజ్జిగ, నీళ్లు ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలి. ఏ కాలంలో దొరికే పండ్లు ఆ కాలంలో తినాలి. అప్పుడు శరీరం మంచిగా ఉంటుంది. అదే మన పూర్వీకులు చేసింది, చక్కగా తినేవాళ్ళు, పనులు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు తినరు, తినకుండా 10ంటికి పనికి వెళ్ళిపోతారు. నైట్ అంతా సెల్ ఫోన్ చూసి పొద్దున్నే 10ంటికి లేస్తారు. ఏమవుతుంది? నువ్వు టైంతో పరిగెత్తున్నావు. సో ఇవన్నీ చేయకుండా టైం ప్రకారం పడుకోవడం, టైం ప్రకారం తింటాం, ఇవి చేస్తే నీ శరీరం బాగుంటుంది. మోకాలు కీళ్ళు కూడా అరిగిపోవు. తొందరగా అరిగిపోతే ఏముంది, కొత్త జాయింట్ వేయాలి. కొత్త జాయింట్ నాకు తెలిసి అయితే మేము 1,70,000 దాకా ఉంది ఒక్కొక్క కాలుకి. రెండు కాళ్ళు కలిపితే 3,40,000 అవుతుంది. ఎందుకు చెప్తున్నాం అంటే ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టలేకపోయారు, ఎందుకంటే అంత ఖరీదైన ఆపరేషన్. బట్ నేను వచ్చాను ఇప్పుడు, నేను ఆర్థోపెడిక్ డాక్టర్ కాబట్టి 2-3 నెలల్లో ఇది కూడా మొదలు పెడతాం ఇక్కడ.
అయినా కూడా మొదలు పెడదామని చెప్పి నేను చెప్పాను గవర్నమెంట్కి. వాళ్ళు తెస్తా ఉన్నారు, ఇస్తా ఉన్నారు మనకి దానికి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ లేదు మన ఇంత పెద్ద హాస్పిటల్, మన గుండెలు మార్చే హాస్పిటల్ ఇది. ఇక్కడ 4 గుండెలు మార్చాం. ఇక్కడ అన్ని మార్చే హాస్పిటల్లో మోకాళ్ళు ఎందుకు మార్చలేవని చెప్పి నేను గట్టిగా అడుగుతుంటే మనకి 2-3 నెలల్లో తెస్తాం. కానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది గవర్నమెంట్లో, అది వచ్చిన తర్వాత రన్ అవుతుంటుంది, అది ఇంకెవరు ఆపలేరు దాన్ని. సో ఎందుకు చెప్తానంటే దీన్ని కాపాడుకోవాలి ముందు. వచ్చిన తర్వాత కత్తి పెట్టి కోయించుకోవడం ఎందుకు, అంతేనా కాదా? నార్మల్గా ఉన్న జాయింటే పాడైపోతుంది. 40 ఏళ్ళకి కొత్త జాయింట్ వేసుకుంటే 10 ఏళ్ళ కన్నా పని చేయదు. మళ్ళీ జాయింట్ ఎక్కడ మార్చుకుంటారు, పొద్దులు కోయించుకుంటారు వచ్చి డబ్బులు ఫ్రీగా అయినా కూడా. సో అందుకని మీ జాయింట్లు మీరు జాగ్రత్తగా చూసుకోండి. బండ్ల మీద పడిపోవడం చేయకూడదు. పడిపోయినా కూడా జాయింట్ ఇరిగిపోతే, జాయింట్లు ఇరిగిపోతే జాయింట్ పాడైపోతుంది. సో మీరు ఇవన్నీ కూడా ఈ జాయింట్ గురించి అయితే ఇది ఈ జాయింట్ మార్పిడి అనేది చాలా కష్టతరమైంది. అట్లా లోపల లిగమెంట్స్ కూడా ఉంటాయి. ఏసీఎల్ రికన్స్ట్రక్షన్ అంటాము. కీహోల్ సర్జరీ మనకి ఇప్పుడు మన జీజీహెచ్లో కూడా ఉంది. ఇది కీహోల్ సర్జరీ చేసి దాని లిగమెంట్స్ అన్ని సెట్ చేస్తాం. ఇప్పుడు చిన్నపిల్లలు బండ్ల మీద పడుతున్నారు, ఆ కీహోల్ సర్జరీ చేసి వాటిని కూడా సరి చేస్తాం. అయితే పట్టడం ఎందుకు, సరి చేసుకోవడం ఎందుకు, అలాగే చెప్తున్నాను. సో మోకాళ్ళని జాగ్రత్త చూసుకోండి, లావు అవ్వద్దు, పొద్దుగులు ఒకే చోట కూర్చో ఉండకూడదు. పొద్దున్నే ఒక అరగంట వాకింగ్ చేయాలి. ఇది చేస్తే కూడా మోకాళ్ళు చాలా బాగుంటాయి. Rest is rust. ఏంటి? Rest is rust. మనం సైకిల్ కొన్నాము, అబ్బాయి ఎంత ముద్దుగా ఉంది, నేను ఎందుకు నేనేం చేయకుండా అట్లా పెట్టుకుని.